హలో, మనం ఇప్పుడు లేడీస్ కోసం మాట్లాడుకుంటున్నామండి. ఎందుకంటే లేడీస్ మనం బయటికి వెళ్ళినప్పుడు ఎన్ని ఇబ్బందులు పడతాము ఏంటి అన్నది మనకి తెలుసు, పడే వాళ్ళకి అది. ఎందుకంటే కొంతమంది ఇంట్లో ఉంటారు కాబట్టి వాళ్ళకి తెలియకపోవచ్చండి బయట ఏం జరుగుతుందా అన్నది. ఆడవాళ్ళగా మనం బయటికి వెళ్ళినప్పుడు చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేయాల్సి వస్తూ ఉంటుంది. ఉదాహరణకి ఒక ఆమె పెచ్చియమ్మాళ్ళు అనే ఆమె ముత్తుగా పేరు మార్చుకొని ఆమె సొసైటీలో బతకాల్సిన పరిస్థితి వచ్చింది. ఎందుకంటే ఆమె పాపం అందరు ఆడవాళ్ళలాగానే ఆమె కూడా తన ఇరవై సంవత్సరాల వయసులోనే వివాహం చేసుకుంది. ఎంతో ఆనందంగా గడపాల్సిన వయసు ఆమెది. కానీ అదు దురదృష్టం కొద్దీ ఆమె వాళ్ళ పారని ఆగక ముందే పెళ్ళి వివాహమైన పదిహేను రోజులకే ఆమె భర్త చ చనిపోయారు. చనిపోయినప్పుడు పాపం అప్పటికే పదిహేను రోజులు అయింది. కానీ తర్వాత పాపం ఆమె గర్భవతినని తెలిసింది. ఆ పరిస్థితుల్లో ఆమె ఎంత నిజంగా ఆమెను చాలా గ్రేట్ అండి. పదిహేను రోజుల్లో చనిపోయిన తర్వాత ఆమె ప్రెగ్నెంట్ అని తెలిస్తే ఆమె పడే బాధ ఎలా ఉంటుందంటే అది ఆడవాళ్ళగా ఆడవాళ్ళకే తెలుస్తుందండి. అయితే ఆమె తర్వాత ఆడబిడ్డకు జన్మనిచ్చింది. కానీ ఆ ఆడబిడ్డను పెంచుకోవడానికని బయటికి సొసైటీలోకి పని చేసుకోవడానికి వస్తే ఆమెకి లైంగిక లైంగికంగా వేధింపులు. ఆ వేధింపుల కారణంగా ఆమె సొసైటీలో ఎలా బతకాలో అర్థం కాక ఆమె ఒక నిర్ణయం తీసుకుంది. చూడండి, నిజంగా ఆమె ఎంత తెలివైన ఆమె అనుకోవాలో. ఆమె మగవాడి వేషం వేసుకుంది, జుట్టు కట్ చేసేసుకుంది. ఆడదాని వేషం కాకుండా ఎవ్వరికీ అనుమానం రాకుండా ఉండేలాగా తన గెటప్ మార్చేసుకుంది. ఎందుకోసం? తన పాపను పెంచడం కోసం. నిజంగా చూడండి, ఇది లేడీయే చేయగలరండి ఇలాంటివన్నీ. లేడీస్ పెళ్ళి అయిన తర్వాత కర వాళ్ళ అదృష్టం బాగోకు వాళ్ళ దురదృష్టం కొద్దో భర్త చనిపోతే వేరే పెళ్ళి కూడా చేసుకోకుండా ఆ కన్నా బిడ్డ కోసం ఎంత కష్టపడి పెంచుతారో చూడండి. ఇదే మగవాళ్ళు అనుకోండి ఖచ్చితంగా రెండో పెళ్లి చేసుకుంటారు. ఈ రోజుల్లో ఆడవాళ్ళు కూడా చేసుకుంటారు. నేను ఈ రోజుల్లో ఆవిడ కోసమే చెప్తున్నాను, ఆ పెచ్చి అమ్మాళ్ళ ఎలియాస్ ముత్తు అనే ఆమె కోసం. ఎప్పుడుదో ఆమె కాదు, ఆమె ఈ ఈ రీసెంట్గా ఈ మధ్య కాలంలో జరిగిన విషయం అండి ఇదైతేని. అయితే ఆమె ఏం చేసింది, మొత్తం గెటప్ మార్చేసి చక్కగా ఒక పురుషులాగా బయటికి వెళ్ళడం, ఆమె పనులు చేసుకోవడం, ఎవ్వరికి అనుమానం రాకుండా అన్నమాట. ఆమె నేను లేడీ అని ఎక్కడ అనుమానం రాకుండా ఉండేలాగా బయట బిహేవ్ చేసిందనమాట. ఎక్కడ చిన్న చిన్న ఏ పని దొరికితే ఆ పనే, ఒక పెయింటర్గా పనిచేయడం, ఒక కూలీగా పనిచేయడం, ఒక హోటల్స్లో ఒక సర్వర్గా పనిచేయడం, ఏది దొరికితే అవకాశం తన బిడ్డను పెంచాలి, తన కాన్సెప్ట్ అంతా తన బిడ్డని పెంచాలి. ఈ కాన్సెప్ట్తో ఆమె ఎంత కష్టపడిందంటే చూడండి, ఆమె ఎక్కడ నేను మగవాడిని కాదు అని అనుమానం రాకుండా ఉండడానికి కానీ పబ్లిక్ ప్లేస్లో ఉన్నప్పుడు టాయిలెట్స్కి వెళ్ళాల్సి వస్తే అక్కడ కూడా ఆమె మరి పురుషుల బాత్రూమ్స్ వాడు వాడుకోవడం, బస్సుల్లో ప్రయాణం చేయాల్సి వస్తే ఆమె వెళ్ళి పగ మగవాళ్ళ పక్కనే వెళ్ళి కూర్చోవడం. ఇంకెవరికి అనుమానం రాలేదు ఆమె అసలు లేడీ అని ఎవరికి తెలియలేదు. ఎందుకంటే ఆమెకి లైంగిక వేధింపుల నుంచి బయటికి రావడానికి ఒక ఆడదానిగా సొసైటీలో ఒక మగవాడు లేకపోతే, ఒక పురుషుడు లేకపోతే ఆమె గెలుచుకు రావాలి అనే దృక్పథంతో ఆమె సొసైటీలో నా బిడ్డను నేను పెంచుకోవడానికి నేను ఏదన్నా చేయగలగాలని ఆమె తీసుకున్న నిర్ణయం చూడండి. ఆ బిడ్డను చక్కగా పెంచి చదివించి, షణ్ముఖ సుందరి ఆమె పాప పేరు, ఆమె పాపని చక్కగా ఒక మంచి వివాహం చేసి అంతవరకు కూడా ఎవరికి కూడా అనుమానం రాలేదు. ఒక్క ఇంట్లో వాళ్ళ చుట్టాలకి బంధువులకి తప్పించి ఆమె లేడీ అని ఎవరికి తెలియదండి. అంత గుర్తుపట్టలేకుండా ఆమె సొసైటీలో తిరిగింది. ఆవిడని ఇప్పటికీ ముత్తు మాస్టర్ అని పిలుస్తారు తప్ప ఆవిడ అసలు ఆ పేరు పెచ్చియమ్మాళ్ అనే సంగతి ఎవరికి తెలియదు. అంటే ఒక లేడీ ఏదన్నా తలుచుకుంటే ఏదన్నా చేయగలదు, ఎంత కష్టపడైనా బతకగలదు అని నిదర్శనం అలాంటి ఆడవాళ్ళేనండి. ఆమె నిజంగా కష్టానికి జోహార్లండి. తర్వాత అయితే ఇంకా పాపను పెంచేసింది, పెద్దది అయిపోయింది. ఇంకా మరి మీరు మగవాడి గెటప్ తీసేయచ్చు కదా, ఇంకా ఆడవాళ్ళ గెటప్లో బయటికి రావచ్చు కదా అని అడిగితే ఆమె చెప్పిన సమాధానం వింటే మనకు చాలా ఆశ్చర్యంగా ఉంటుందండి. నేను ఈ గెటప్తోనే నా బిడ్డను పెంచగలిగాను, ఈ గెటప్తో వల్లనే నేను బయట ప్రపంచంలో మంచి గౌరవం సంపాదించుకోగలిగాను. సో నేను ఈ ముత్తు మాస్టర్గానే చివరికి అలా ముత్తు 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 అందరూ ఆమె చివరికి ఆమె చేసే హోటల్ ఏంటి, ఆమె టీ మేకర్గా పనిచేసినప్పటికీ ఇంకా అందరినీ అందరూ ఆమెని ముత్తు మాస్టర్ ముత్తు మాస్టర్ అని పిలిచి ఆమెకు ఒక మంచి గౌరవం దక్కించుకుందనమాట. ఆ గౌరవం దక్కించుకున్నాను నేను ఒక. సో నేను ఈ ముత్తు మాస్టర్గానే ముందు ముందు కూడా నా లైఫ్ కొనసాగుతాను. ఈ ముత్తు మాస్టర్గానే నేను నా బిడ్డని ఒక వివాహం చేసి ఆ అమ్మాయిని నేను పంపగలిగేంత స్టేజ్కి వచ్చాను కాబట్టి నేను ఎప్పటికీ ఇంకా ఇదే గెటప్లో బతుకుతాను అని చెప్పి ఆమె నిర్ణయం తీసుకుందండి. చూడండి ఎంత గ్రేట్, అలాంటి ఆడవాళ్ళు కూడా ఇంకా ఈ రోజుల్లో ఉన్నారంటేని. ఆడది ఏదైనా ఇండివిజువల్గా సాధించగలదు అని ఆమె నిరూపించింది. ఎవరి సహాయ సహకారాలు లేకుండా ఈ మనం ఒంటరి మహిళగా మనం బయటకి తిరగాలి అంటే కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు వాటి నుంచి ఎలా సాల్వ్ చేసుకోగలదు చేసుకోగలము అన్నది ఆమె తన ప్రవర్తనలో తన విధానంలో చూపించగలిగిందండి. సో మనం కూడా బయటికి వెళ్ళినప్పుడు కొన్ని ప్రాబ్లమ్స్ ఎదురైనా వాటి నుంచి మనం బయటికి రావడానికి మనకు ఖచ్చితంగా సొల్యూషన్ ఉంటుంది, ప్రతిదానికి సొల్యూషన్ ఉంటుంది. సో మనం ధైర్యంగా మన సొసైటీలో మనం బతకాలి, సొసైటీలో మనం ధైర్యంగా ముందుకెళ్ళాలి. ఇలాంటి ఆడవాళ్ళని చూసినప్పుడు నిజంగా చాలా గ్రేట్ అనిపిస్తుందండి. పెచ్చియమ్మాళ్ గారు మీకు చాలా గ్రేట్ అండి, హ్యాట్స్ ఆఫ్ అండి. మీ పాపను పెంచిన విధానంలో మీరు అంత కష్టపడి ఒక ఏదైతే చేయగలిగారో దానికి ఏదైనానండి, మనం ఒక ఎవరెస్ట్ శిఖరాన్ని అందుకోగలిగితేనో లేకపోతే పెద్ద పెద్ద అవార్డులు తీసుకుంటేనో కాదు లేడీ గుర్తింపు సంపాదించుకునేది. ఒక ఉమెన్ ఎంపవర్మెంట్ అంటే అదొక్కటే కాదండి, ప్రతి విషయంలో సాధించవచ్చు అన్నది ఇలాంటి మీ సొంత విషయాల్ని మన ఇంటి వరకు అయినా, మన ఇంట్లో పనులైనా, మన పిల్లల్ని పెంచడంలో అయినా కూడా మనం మహిళలుగా మంచి గుర్తింపు తెచ్చుకోవచ్చండి. కొంతమంది ఆడవాళ్ళు ఇంట్లో ఉండి భర్తలు తెచ్చే సంపాదన మీద డిపెండ్ అయిపోయిన వాళ్ళు, తప్పు కాదు, డిపెండ్ అవ్వచ్చు. అలాగని చెప్పి కొంతమంది ఇంకా ఉన్నారండి, పదకొండు అయినా లేవనోళ్ళు, ఉదయం లేచి కనీసం టీ పెట్టని ఆడవాళ్ళు కూడా ఉన్నారండి. నేను అలాంటి వాళ్ళని చూసినప్పుడు చాలా బాధ అనిపిస్తుంది. దయచేసి కొద్దిగా మీరు మీ భర్తల కోసం కొంత టైం వెచ్చించండి. తప్పకుండా మీ భర్తలకు ఉదయం లేస్తే వాళ్ళు తాగే టీ చుక్కలో లేకపోతే కాఫీ చుక్కలో ఏదో ఒకటి ఇవ్వండి వాళ్ళకి. వాళ్ళ ఆఫీసుకి వెళ్ళేటప్పుడు కనీసం టీ లంచ్ బాక్స్ అన్నా రెడీ చేసి ఇవ్వండి. కొంతమంది ఉన్నారండి అలా చెయ్యని వాళ్ళు ఉన్నారు కాబట్టి నేను మళ్ళీ మళ్ళీ ఇదే మాట చెప్తున్నాను. దయచేసి మీ భర్తలకి మీరు సహకారం అందించండి. ప్రతి ఆడది కూడా మంచిగా మంచి పేరు సంపాదించుకోవాలని కోరికతోనే నేను చిన్న చిన్న వీడియోలు చేయడం జరుగుతుందండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.